Welcome to Politikos media. ఏపీలో ఎండలైతే మండిపోతున్నాయి, బయటికి రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు విశాఖవాసులంతా కూడా. సో ఎండల వేడిమి నుంచి కాసేపు ఉపశమనం పొందేందుకు వాతావరణ శాఖ ఒక గుడ్ న్యూస్తో మన ముందుకు వచ్చింది. సో ప్రస్తుతం మనం విశాఖలోని తుఫాన్ హెచ్చరికల కేంద్రం వద్ద ఉన్నాం. సో ఇక్కడ వాతావరణ శాఖ అధికారి కుమార్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి ఆ తాజా కబురు, గుడ్ న్యూస్ ఏంటో ఆయన మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. ఈ ఎండల వేడి నుంచి కాస్త ఉపశమనం పొందేందుకు ఏపీ ప్రజలు, ముఖ్యంగా విశాఖ ప్రజలకు తీపి కబురు ఉందని విన్నాం, ఏంటి సార్ అది?
గడిచిన 24 గంటల్లో రాష్ట్రంలో ముఖ్యంగా కోస్తా ప్రాంతంలో సాధారణ గరిష్ట ఉష్ణోగ్రతలకు దరిదాపుల్లోనే ఉష్ణోగ్రతలు కొనసాగుతున్నాయి. ఇదే కాకుండా ప్రస్తుతం మరఠ్వాడా పరిసర ప్రాంతాల్లో 0.9 నుంచి 1.5 కిలోమీటర్ల ఎత్తులో ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతూ ఉంది. ఈ ఉపరితల ఆవర్తనంతో పాటు అక్కడ ఒక ట్రఫ్ లైన్ ఉపరితల ఆవర్తనం నుంచి తమిళనాడు వరకు విదర్భ, కర్ణాటక గుండా ఒక ట్రఫ్ లైన్ కూడా వెళ్తుంది. ఈ రెండింటి ప్రభావం వల్ల confluence of moisture and winds అంటారు. ఎక్కడి నుంచి అంటే అరేబియా సముద్రం నుంచి, బే ఆఫ్ బెంగాల్ లేదా బంగాళాఖాతం నుంచి వస్తున్న ఈ ప్రభావం వల్ల ముఖ్యంగా రాష్ట్రంలో ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తాల్లో 1-2 చోట్ల ఈరోజు చిరుజల్లులు పడే అవకాశం ఉంది. రెండవ రోజు కూడా ఉరుములతో కూడిన మరియు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షం 1-2 చోట్ల కోస్తా జిల్లాల్లో రెండవ రోజు పడే అవకాశం ఉంది. 3, 4, 5 రోజుల్లో అంటే 3వ తేదీ, 4వ తేదీ, 5వ తేదీ ఏప్రిల్ నాటికి కొంచెం ఈ విస్తృతి పెరిగి కొన్ని ప్రదేశాలలో ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో ఉరుములతో కూడిన జల్లులు పడే అవకాశం ఉంది. 6, 7వ రోజుల్లో ఇవి ఐసోలేటెడ్ లేదా 1-2 చోట్ల పడే అవకాశం కనిపిస్తుంది. అయితే రెండవ రోజు అనగా రేపు ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో TSLI అంటే థండర్స్టాము, లైట్నింగ్తో పాటు గస్టీ విండ్స్ కూడా 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం 1-2 చోట్ల ఉంది. అదే మూడవ రోజు నుంచి నాలుగవ రోజు వరకు ఈ థండర్స్టార్మ్ విత్ గస్టీ విండ్స్ 40 నుంచి 50 వరకు కొంచెం ఉధృతి ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. అంటే బై అండ్ లార్జ్ ఈ 5 రోజులు కూడా ఉరుములతో కూడిన మరియు మెరుపులతో కూడిన జల్లులు 1-2 చోట్ల నుంచి కొంచెం కొన్ని చోట్ల పడే అవకాశం కనిపిస్తుంది. ఇది confluence of wind and moisture కారణమని చెప్పడం జరిగింది.
సార్, అంటే ఈ ఉపరితల ఆవర్తనం కారణంగా ఈ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఎక్కువ ఏ ఏ జిల్లాలకు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది? అంటే ఈ
ముఖ్యంగా ఇప్పుడు కూడా western margins of the కోస్తా జిల్లాలు, అంటే ముఖ్యంగా పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు ఆ జిల్లాలతో పాటు ఈ మిగతా జిల్లాల్లో కూడా ఇది ఐసోలేటెడ్ రెయిన్ మాత్రమే, 1-2 చోట్ల జస్ట్ కొంతకాలం పడి ఆగిపోతుంది.
5 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని అంటున్నారు కాబట్టి
5 రోజుల పాటు కంటిన్యూస్గా కురవు, అప్పుడప్పుడు 1-2 చోట్ల చిరుజల్లులు పడే అవకాశం మాత్రం కల్పిస్తుంది. దాంతోపాటు ఉరుములతో కూడిన జల్లులని చెప్తున్నాను అంతే.
రైతులకైనా మనం అలర్ట్లు ఏమైనా ఇస్తున్నాం? అది
అలర్ట్లు మాకున్న ప్రత్యేక విభాగం ద్వారా, ఆగ్రో అడ్వైజరీ సర్వీసెస్ ద్వారా వాళ్ళకి హెచ్చరికలు మరియు సలహాలు సూచనలు పంపించడం జరుగుతుంది. అగ్రికల్చర్ లేదా వ్యవసాయ శాఖ ద్వారా వారికి హెచ్చరికలు పంపించడం జరుగుతుంది.
సార్, ఈ ప్రభావంతో ప్రస్తుతం ఉన్న టెంపరేచర్లైనా తగ్గే అవకాశం ఉందంటారు?
మరి అదే ఉద్దేశం ఏంటంటే ప్రస్తుతానికి ఈరోజు కూడా ఉన్నవి గరిష్ట ఉష్ణోగ్రతలు నార్మల్ లేదా సాధారణ ఉష్ణోగ్రతలకి దరిదాపుల్లోనే ఉన్నాయి. రాగల 2-3 రోజుల్లో అవి టెండెన్సీ ఏంటంటే ప్రస్తుతం ఉన్న ఉష్ణోగ్రతల మీద 2 నుంచి 3 డిగ్రీలు పడే అవకాశం ఉంది.
సముద్ర తీరం అంతా ప్రశాంతంగానే ఉంటుంది.
ప్రశాంతంగానే ఉంటుంది. సముద్రంలో పెద్దగా ఏమీ యాక్టివిటీ వీటి వల్ల ఏమీ లేదు.
Thank you sir, thank you very much. ఏదైతే ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రానున్న 5 రోజుల పాటు రోజు పడకపోయినప్పటికీ అక్కడక్కడ కొన్ని జిల్లాల్లో చిరుజల్లు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే వ్యవసాయ రంగానికి సంబంధించి అలర్ట్లు కూడా ఇచ్చామని, వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో వాతావరణ పరిస్థితులు కూడా అంటే ప్రస్తుతం ఎండవేడిమి చాలా అధికంగా ఉండడంతో ఆ ఉష్ణోగ్రతలు కూడా తగ్గే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం వద్ద నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.